AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
అతివృష్టి అనావృష్టిలకి రైతులకి లాభసాటిగా ఉండే పంట పామాయిల్. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మండలం డి పోలవరం గ్రామంలో సర్పంచ్ డాక్టర్ పలక సోమేశ్వరరావు ఆధ్వర్యంలో ఉద్యానవన శాఖ పతాంజలి ఫుడ్స్ ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్య విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అతివృష్టి అనావృష్టిలకి రైతులకు అపశక్తిగా ఉండే పంట పామాయిల్ అని, రైతులందరూ ఉద్యానవన శాఖ ద్వారా లాభసాటిగా ఉండే పంటల్ని ఎంచుకోవాలని అన్నారు. ఉద్యానవన శాఖ పతాంజలి ఫుడ్స్ వారు రైతులకి పామాయిల్ పంట యొక్క లాభాల్ని అవగాహన కల్పించి రైతుని ప్రోత్సహించే విధంగా అధికారులు సమావేశాలు ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రాజా అశోక్ బాబు, మాజీ షుగర్ ఫ్యాక్టరీ సుర్ల రోవరాజు, మోతుకూరు వెంకటేష్, అంకమ్మారెడ్డి రమేష్, ఓడబోయిన సాంబయ్య, మాజీ ఎంపీటీసీ సుర్ల నానాజీ, గ్రామ పార్టీ అధ్యక్షుడు అలమండ రమణ, మాజీ సర్పంచ్ Penupothula Nookaraju, Challapalli Satyanarayana, high school chairman Barla Govind, నాయకులు, కార్యకర్తలు, ఉద్యానవన శాఖ అధికారులు మల్లికార్జునరావు, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భయ్యా కొంచెం వెనక జరగ.
అలాగే హార్టికల్చర్ అఫీషియల్స్ అందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. పామ్ ఆయిల్ కల్టివేషన్ అనేది చాలా సపోర్ట్ ఇచ్చే క్రాప్ మీకు ఇది. ఈ క్రాప్ వల్ల నాకు ఇప్పుడే చెప్పారు అశోక్ బాబు గారు, ఫస్ట్ తునిలో కల్టివేట్ చేసింది వారే అని. వారు కల్టివేట్ చేసినప్పుడు మీరు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా పామ్ ఆయిల్ కల్టివేట్ చేయాలని ఆశిస్తున్నాను. అలాగే పామ్ ఆయిల్ కల్టివేషన్ ద్వారా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీని ప్రతి 15 రోజులకి దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు అంట. ఈ పంటని దిగుబడి చేసుకొని మీరు అమ్ముకోవచ్చు. సో మీకు రెగ్యులర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మీకు తప్పకుండా ఉంటుంది. మీ జేబుల్లో డబ్బులు ఎల్లప్పుడూ ఉంటాయి ఈ కల్టివేషన్, పామ్ ఆయిల్ కల్టివేషన్ ద్వారా. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని మనకి గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్ 500 ఎకరాలు, 500 హెక్టార్స్, అవన్నీ అది తప్పకుండా మీరందరూ వారికి అఫీషియల్కి సహకరించి మీరందరూ ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్ తీసుకొని మీ ఫ్యామిలీస్ అందరూ సపోర్టివ్ గా మీరందరూ నుంచుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా వారందరికీ సహకరించండి. అలాగే చాలా మంచి సబ్సిడీలు కూడా ఉన్నాయి, మీకు ఫ్రీగా మొక్కలు కూడా ఇస్తున్నారు.
ఫ్రీగా మొక్కలు, అలాగే మెషినరీ మీద 80% సబ్సిడీ. మీ పాకెట్లో నుంచి వెళ్ళేది ఒక 20% మాత్రమే. ఇంత మంచి సబ్సిడీ అనేది కేవలం ఈ కూటమి ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అనేది ప్రధానంగా రైతుల ప్రభుత్వం, మీ మంచి గురించి ఆలోచిస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరందరూ ఆలోచించి ఈ కల్టివేషన్ ప్రోగ్రామ్ ని మరింతగా ముందుకెళ్ళి టార్గెట్ రీచ్ అయ్యే విధంగా అఫీషియల్స్ కి సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much. And also మీరందరూ ఈ కల్టివేషన్ కి సహకరిస్తే మీ ఫ్యామిలీస్ ని మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్యామిలీస్ ని సపోర్ట్ చేస్తే తప్పకుండా దేశాన్ని, రాష్ట్ర పురోగతికి మీరందరూ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ నా రిక్వెస్ట్ ఒకటే, మీరందరూ కల్టివేట్ చేయాలని. Thank you very much.